గురుగారు, ఏకాదశ రుద్రాభిషేకం అంటే ఏమిటి?
ఇవన్నీ ఏంటంటే శివశాస్త్రంలో చేసుకోవాలి అని తెలియనప్పుడు ఇక్కడ ముట్టుకోకూడదు, ఇక్కడ ఎప్పుడు ముందుకు రావాలి ధ్యానం.
ఈ ఏకాదశ రుద్రాభిషేకాన్ని అసలు అంటే ప్రతినిత్యము చేసుకోవచ్చు అంటారు, కానీ విశేషంగా ఎప్పుడెప్పుడు చేసుకుంటే మనకి ఫలితం కలుగుతుంది? ఏ ఏ ద్రవ్యాలు వేస్తే మనకి అభిషేకంలో ఏ ఏ ద్రవ్యాలు ఇంపార్టెంట్ గా వేయాలి?
అర్థమైందా? ఎన్ని ముట్టుకోవడం చేతనే ఎన్ని మానేయాలి.
అంటే పంచామృతాలు అంటారు కదా, అట్లా పంచామృతాలు 5 రకాలే కాకుండా ఇంకా ఎన్ని ద్రవ్యాలు వేస్తే శివుడికి చాలా ప్రీతి, వాటి
చాలా ఉంది లోపల పోతుంది.
మా ఏకాదశ రుద్రాభిషేకం మనకు సహజంగా రుద్రస్వరూపాలు 11 అమ్మ, వాళ్ళని ఏకాదశ రుద్రులు అంటారు.
గురించి చెప్పండి.
మీరు వినే ఉంటారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ 11 మంది రుద్రులు ఉంటారన్నమా. ఈ ఏకాదశ రుద్రాభిషేకం అంటే రుద్ర మంత్ర భాగములను 11 సార్లు పారాయణ చేస్తూ, దానికి ముందు మహన్యాస పారాయణతో శరీరమంతా శుద్ధి చేసుకొని 11 సార్లు రుద్రపారాయణ చేస్తూ చేస్తారమ్మా. ఇది చాలా విశిష్టమైనది. 3 గంటల సమయం పడుతుంది ఏకకాలంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఆ మంత్రాలను పఠించి చేయాలి అంటే. ఈ ఏకాదశ రుద్రాభిషేకం నిత్యం చేసుకోవచ్చా అంటే నిత్యము ఇంత సమయాన్ని వెచ్చించి చేయటం కష్టం అవ్వచ్చు, అందరికీ వీలు పడకపోవచ్చు. వేద పండితులు ఈ మంత్రభాగం మీద అవగాహన ఉన్నవారు చాలా త్వరితగతిన చేసుకోగలుగుతారు నిత్య విధిలో. ఇక ప్రత్యేకంగా సోమవారములు, మాస శివరాత్రి మహాపర్వములు, ఇలా శైవము అంటే శివ ఆరాధన చేయటానికి చాలా విశిష్టమైనటువంటి రోజులుగా చెప్పబడేటువంటి ఆరుద్ర నక్షత్ర సమయము, మహాశివరాత్రి పర్వదినము, ఇలాంటి సమయంలో ఏకాదశి రుద్రాభిషేకం చేయటం చాలా విశిష్టమైనటువంటి ఫలాన్ని ఇస్తుందమ్మా. ఏకాదశి రుద్రాభిషేకం చేసేటువంటి క్రమంలో స్వామివారికి పంచామృతములు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఇవే కాకుండా మనకి మంగళద్రవ్యాభిషేకం చేస్తారు. అంటే సుగంధ ద్రవ్యపు పొడితో భస్మాభిషేకం చేస్తారు. ఆరోగ్యం వృద్ధి చెందాలని, మృత్యుంజయ దోషం పోవాలని, అపమృత్యు దోషములు తొలగి ఆరోగ్య పుష్టి కలగాలని. అలాగే తేనెతో బిల్వదళములతో అభిషేకం చేస్తారు. కొన్ని కామ్యములలో వివాహం త్వరగా కావాలని, సంతాన భాగ్యం కలగాలని, సంతాన పాశుపతమని, అలాగే సుబ్రహ్మణ్య పాశుపతమని, కన్యా పాశుపతమని, అనేక విధములుగా ఈ రుద్రమంత్ర భాగములను ప్రయోగించి పరమేశ్వరుని ఆరాధన చేస్తారు తల్లి. ఆ కామ్యములు చాలా త్వరితగతిన తీరతాయి. ఎందుకంటే పరమేశ్వరుడు ఇచ్చినంత వేగంగా ఫలితాన్ని ఇచ్చే దేవతా స్వరూపమే లేదు. అంత త్వరగా ప్రసన్నుడై అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు ఆ పరమశివుడు.
కాబట్టి త్వరగా మహాశివరాత్రి పర్వదినం మనం ఏ కామ్యంతో ఉన్నా ఆ పరమేశ్వరుని వేడుకొని ఆయనకి మన సంకల్పాన్ని చెప్పుకొని రుద్రమంత్ర భాగములతో, ఈ రుద్రమంత్ర భాగములతో చేయటం దేనికంటే శాస్త్రీయత కోసం, అంటే వేదోక్త విధిగా. మనం పురాణోక్త విధిగా కూడా చేయొచ్చు. ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని ఒక చెంబు నీళ్లు పోసినా ఆయన అనుగ్రహించకుండా ఉండడు. కానీ వేదోక్త విధిగా చేయటం ఖచ్చితంగా ఆ కామ్యాన్ని మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ ఫలితాన్ని సంపూర్ణంగా అందజేసే ప్రక్రియ. కాబట్టి పంచామృతములతో పాటు అనేక విశేష ద్రవ్యములు ఉన్నాయి. ఆ ద్రవ్యములన్నిటినీ చక్కగా వినియోగించి స్వామివారికి చేసేటువంటి అభిషేక విధి సంపూర్ణమైనటువంటి అనుగ్రహ కారకం అవుతుంది. అలాగే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. ఆ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి దృష్టి మన మీద పడేలా చేస్తుంది. శుభం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.